ఆంధ్రప్రదేశ్ ఎన్నికలనేవి ఇప్పుడు రెండు ప్రధాన పార్టీలకి కూడా చావో రేవో అన్నట్టుగా ఉంది. తాను గనక ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి తన ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఇబ్బంది పడతారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. మరోపక్క స్కిల్ డెవలప్మెంట్ కేసులో తాను కూడా ఓడిపోతే ఇబ్బంది పడతానని చంద్రబాబు నాయుడు కూడా అనుకుంటున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిది గెలుపు అవబోతోందా, చంద్రబాబుది గెలుపు అవబోతుందా అనుకునే టైంలో కేంద్ర ఎన్నికల సంఘం ఇక్కడ కీలక పాత్ర పోషిస్తోంది. కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్తో పాటు దేశానికి సంబంధించిన అనేక అంశాల మీద ఒక భారీ ట్విస్టే ఇచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘం చెప్తున్న దాని ప్రకారం, వాళ్ళు పెట్టిన కొత్త రూల్స్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఎన్నికల కోసం ఎవరైనా సరే ఒక ఓటరు ఇంటికి వెళ్ళాలంటే కంపల్సరీ ఎన్నికల సంఘం యొక్క అనుమతిని తీసుకోవాల్సి ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు ఇదివరకు వెళ్ళినట్టు ఎన్నికల సంఘానికి పర్మిషన్ తీసుకోకుండా ఏ ఓటర్ ఇంటికి ఒక నాయకుడు వెళ్ళడానికి లేదు. ఓటు అడగడానికి కావచ్చు, ఇంకా వేరే పనుల మీద కావచ్చు. ఒక నాయకుడు ఒక ఇంటికి వెళ్ళాలంటే, ఒక కుటుంబాన్ని ఒప్పించి ఓటు వేయమని కోరాలంటే, ఆ ప్రాంతంలో క్యాంపెయిన్ చేసుకోవాలంటే కంపల్సరీ ఎలక్షన్ కమిషన్ యొక్క యాప్ ఉంటుంది. ఆ యాప్ ప్రకారం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని ఎలక్షన్ కమిషన్ యొక్క పర్మిషన్ తీసుకున్న తర్వాతే ఒక ప్రాంతానికి వెళ్ళి ప్రమోషన్ కానీ, క్యాంపెయిన్ కానీ, ఓటు వేయమని ఒక కుటుంబాన్ని, మనుషుల్ని అడగడం కానీ చేయగలుగుతారు. ఈ రకమైనటువంటి కొత్త అంశం అనేది వైసీపీకి కలిసి వస్తుంది. ఎందుకంటే గత 5 ఏళ్లలో ఇప్పటికే వాలంటీర్లు విపరీతంగా లోకల్గా ఉన్నటువంటి జనాలతో మమేకమై ఉన్నారు. చాలా చోట్ల 50 ఏళ్ళకి ఉండేటువంటి ఒక్క వాలంటీరు అందరితో చాలా కలివిడిగా కలిసిపోతూ మాట్లాడుతూ వైసీపీకి సంబంధించినటువంటి పథకాలు ఎంత ఉపయోగకరం అనేది వివరించే ప్లాన్లో ఉన్నాడు. కానీ ఇంకో పక్క చూస్తే తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు కూడా ఈ యొక్క ఫ్యామిలీస్ని టచ్ చేయడం కానీ మాట్లాడే పరిస్థితి కానీ లేదు. కొత్తగా కేంద్ర ఎన్నికల సంఘం పెట్టినటువంటి రూల్ వల్ల ఇంటింటికి వెళ్ళి గడప గడపకి వెళ్ళి క్యాంపెయిన్ చేసుకునే పరిస్థితి లేకుండా మారిపోయింది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో రానున్న ఎన్నికల్లో గెలుపు ఎవరిదో మీరు చెప్పండి. సర్వే సంస్థలు చూస్తున్నాయని గుర్తుపెట్టుకుని ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.